హాయ్ అండి, ఈరోజు నేను మీకు రాజ్మా కర్రీ ఎలా చేయాలో చెప్తాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దానిలోని ఒక టూ త్రీ స్పూన్స్కి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ వేసుకుని వేగించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలకు కట్ చేసి పెట్టుకొని వేసుకొని వేగించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్కి టమాటా పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేగించుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్కి వేసుకొని కలుపుకోవాలి. చూడండి, రాజ్మా అండి ఉడికించినవి. నేను ఒక నైట్ అంతా నానబెట్టి ఉంచుకుని వాటిని ఉడికించి దీనిలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి, అది రసం తీసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిగా కారం అది పట్టేలాగా ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి కర్రీ. ఇప్పుడు దీనిలో కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టి ఉంచుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కర్రీని కలుపుకొని ఇప్పుడు దించే ముందు కొద్దిగా మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ అయిన రాజ్మా కర్రీ రెడీ. చపాతీ, రైస్, రోటీస్ ఎందులోకైనా సరే చాలా టేస్టీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.